హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మారేడుమిల్లి వెళ్ళామన్నాం కదా, కొన్ని వీడియోస్ పెట్టాను కదా ఫ్రెండ్స్. మేమైతే మారేడుమిల్లి వెళ్ళడానికి ఇంటి దగ్గరే క్యాంటీన్ దగ్గర అయితే భోజనాలు వండిచ్చేసారన్నమాట. ఎంజాయ్ చేయడానికి ఉండదని. ఇంకొచ్చిన తర్వాత వచ్చేటప్పటికి భోజనం టైం అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా భోజనం అయితే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీళ్ళు అక్కలు, చెల్లెళ్ళు, చిన్నమ్మలు, అమ్మలు, మామలు అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్. చాలా పెద్ద ఫ్యామిలీ మాదైతే. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇలా ఫ్యామిలీ అంతా వెళ్ళి తిందాము సరదాగా, అంటే చాలా బాగుంటుంది కదా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడం, అది కిక్కే వేరు. నిజంగా చాలా బాగుంటుంది. అందరం కలిసి ఆ మారేడుమిల్లిలో చుట్టూ కూర్చుని తింటుంటే ఎంత హాయిగా ఉంది. అప్పుడప్పుడు కూడా ఫ్యామిలీకి టైం ఇస్తూ ఉండాలి. అక్కడ భోజనం చేసిన తర్వాత అయితే ఇక్కడ చూడండి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చాము. వాటర్ వచ్చేస్తూ ఉంది. నేనైతే ఫస్ట్ టైం చూసాను నా లైఫ్లో, ఫస్ట్ టైం అయితే నేను చూసాను అనమాట. అందులో చెప్పుకోవడానికి ఏముంది, చెప్పుకున్నదే ఉన్నది చెప్పుకోవాలి కదా. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇంకా అక్కడ 50 రూపీస్ టోకెన్ ఇస్తున్నారు. విహార యాత్ర టోకెన్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఆ టోకెన్ కూడా నేను మెమొరబుల్గా కూడా దాచుకున్నాను అనమాట నేనైతే. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ చూడండి ఎక్కడి నుంచి వస్తున్నారు. బ్లూ శారీ అండ్ స్కై లో మనీ అని చూడండి పక్కన. వీళ్ళందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ ఇంకొకరికొకరు అయితే వచ్చేస్తున్నాము. ఇక్కడ టోకెన్స్ తీసుకుని అయితే ఒకరికొకరు ఇంకా కోనెల స్నానం చేయడానికి అయితే ఇక్కడ వస్తున్నాము. నా స్టైల్ చూడండి. ఇంక ఈ విధంగా అయితే వస్తున్నమాట. నాకైతే హెల్త్ అసలు బాగాలేదు, ప్రయాణం అసలు పడదన్నమాట లాంగ్ జర్నీ అయితేని. ఇంకా 50 రూపీస్ టోకెన్ తీసుకున్నా ఒక్కొక్కరు ఒకరు అయితే ఇంకా ఎంజాయ్ చేయడానికి అయితే ఇంకా అందరం కలిసి వెళ్తున్నాము. అయితే చాలామంది చూడండి అక్కడ టోకెన్ చూపించాను చూసారా, అది కూడా తీసుకుని ఇంకా లోపలికి అయితే వెళ్ళాలి. ఇంకా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. ఇంక ఈ విధంగా అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ అయితే చాలా బాగుంది. వాటర్ ఫాల్స్ ఏంటి, చెట్లు, చల్లని ప్రదేశం అయితే చాలా బాగుంది. ఇంకా వేసవకాలం వెళ్తే ఇంకా బాగుండు. మేమైతే మొన్న వెళ్ళాము, కార్తీక మాసాలు అంటాం కదా, ఆ టైంలో అయితే వెళ్ళామన్నమాట ఫ్యామిలీ అంతా కూడా. ఈ విధంగా అయితే చెల్లెళ్ళు అందరం కలిసి అప్పుడప్పుడు అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంటుంది. చూడండి అక్కడ వాతావరణం చాలా కూల్ కూల్గా భలే ఉంది. చెట్లు చేమలు అంతకంటే ఇక్కడ మా ఊళ్ళో అలా చూడండి ఒకరికొకరు నీళ్ళు చిమ్ముకుంటున్నారు. నాకైతే అసలు ఊపిరి అందలేదు అన్నమాట. ఆ రోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే ఈ వీడియో చూస్తున్నానే కానీ మళ్ళీ ఇంకోసారి వెళ్తే బాగుండు అనిపించింది. చూడండి వాటర్ అలా వచ్చేస్తున్నాయి ఒకరికొకరు, ఇంకా వరస లేదు వాయలేదు, ఇంకా ఒకరికొకరు నీళ్ళు చిమ్ముకుంటున్నాయి. చూడండి ఈ విధంగా అయితే ఇక్కడ చూడండి మా ఊళ్ళో అలరి అయితే ఒకసారి చూసేయండి ఈ విధంగా. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అయితే రొంపైతే పట్టేసింది ఫ్రెండ్స్. ఇంకా భలే ఉంది నిజంగా, భలే సరదాగా ఉందన్నమాట.
చాలా చాలా బాగుంది మారేడుమిల్లి టూర్. మారేడుమిల్లి టూర్ అనుకున్నాము, వెళ్ళేసరికి నాకైతే అస్సలు పడలేదు. ఎప్పటి నుంచో అనుకోండి, ఈసారి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. వీడియోస్తో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్టు ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇది మా ఫ్యామిలీ. ఇంకా ఉన్నారు కొంతమంది, నీటిలో తడవలేదన్నమాట, బయట నుంచి అయితే చూస్తారు. Videos please subscribe, bye, please watching.